ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీగురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయం ముదీరయేత్. శృణ్వతాం స్వకథాః కృష్ణః పుణ్యశ్రవణకీర్తనః హృది అంతస్థ హి అభద్రాణి విధునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికీం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దినతారణం. పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. మనము ఈరోజు పుత్రదా ఏకాదశి, అదే పవిత్రోపన ఏకాదశి అని కూడా అంటారు. తర్వాత శ్రావణ శుక్ల ఏకాదశి, అంటే ఈ పవిత్రోపన ఏకాదశికి ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట. ఈ ఏకాదశి గురించి తెలుసుకుందాము. మనము పవిత్రోపన అని ఆ, అన్- ఆ పేరు వినినప్పుడే తెలుస్తుంది. పవిత్రం అంటే ఈ ఏకాదశిని పాటించడం వలన అందరూ కూడా పవిత్రులవుతారు అని అర్థము. ఇది భవిష్య పురాణంలో ఈ ఏకాదశి గురించి చెప్పబడినది. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఈ పవిత్రోపన ఏకాదశి యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, ఉమ్, ఆ యొక్క పవిత్రోపన ఏకాదశి యొక్క కథ, దాని గురించి అన్ని వివరాలను అడిగారు. కృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు ఈ విధంగా తెలియచేస్తున్నారనమాట. ఈ పవిత్రోపన ఏకాదశిని ఎవరైతే పాటిస్తారో, లేకపోతే ఎవరైతే శ్రవణం చేస్తారో, కీర్తిస్తారో, ఉమ్, స్మరిస్తారో, అలాంటి వాళ్ళందరూ కూడా ఆ, ఆ, అశ్వం ఉమ్, అందరు కూడా అశ్వమేధ యాగం చేసినంత కూడా ఆ, ఫలితాన్ని పొందుతారు అని చెప్పబడింది. అంటే ఈ అన్ని ఏకాదశులు ఏదైనా కానీ చాలా ముఖ్యమైనవే.
మహావిష్ణువుకి అన్ని ప్రియమైన ఏకాదశులే. కానీ ఒక్కొక్క ఏకాదశిలో మరీ ప్రియమైన విషయంగా ఉంటుంది. ఈ యొక్క పవిత్రోపన ఏకాదశి పేరులోనే పవిత్రం. ఇలాంటి ఏకాదశిని శ్రీ మహావిష్ణువు ఇంకా ప్రియంగా ఇష్టపడతారట. అంతేకాకుండా ఇది శ్రావణ శుక్ల పుత్రద ఏకాదశి అంటారు. అంటే ఎవరైతే పుత్ర సంతానం లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళు ఈ ఏకాదశిని పాటించాలి అని కూడా చెప్పడం జరుగుతున్నది. సాధారణంగానే ఏకాదశి అంటేనే ఏమి? ఉపవాసం. ఉపవాసం అంటేనే మనకి శాస్త్రాలలో పొందుపరిచిన విధంగా ఆ యొక్క పద్ధతులను అనుసరిస్తాము. ఇక ముఖ్యంగా ఏ రోజైనా కానీ ఏకాదశి అంటే ఆ రోజు శుభ్ర శుచిగా స్నానాలన్నీ ముగించి తులసితో భగవంతునికి ప్రార్థన చెయ్యాలి, ప్రసాదాలను అర్పించాలి. తర్వాత ఆ రోజంతా భగవంతునికి దగ్గర ఉన్న విధంగా శాస్త్రాలను చదవడం, గ్రంథాలను చదవడం, తర్వాత భగవంతుని గురించి తెలుసుకోవడం, అలాంటి విషయాలలో ఉపవాసం చేసి మరుసటి రోజున ద్వాదశి రోజున మనము పారణం చేసి ఆ యొక్క ఏకాదశిని ముగించాలి. అంటే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు లేకపోతే ఇరవై ఐదు ఏకాదశులను పాటించడం వలన మనము ఒక్కొక్క ఏకాదశికి కూడా ముక్తులవుతాము. మనలో ఉండే అంతరాత్మగా మనము మలినాలు కల్మషాలతో నిండి ఉన్న మన యొక్క ఆ యొక్క విషయాలన్నీ కూడా కొద్ది కొద్దిగా పవిత్రాన్ని పొందుతాయి అన్నమాట. మరి ఈ యొక్క పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు కదా, శ్రావణ శుక్ల పుత్రదా ఏకాదశి అంటే ఆ కాలంలో రాజులందరూ కూడా ఈ యొక్క ఏకాదశిని పాటించి పుత్ర సంతాన్ని పొందారట. కాబట్టి ఇప్పుడు కూడా ఎవరైతే అలాగ పుత్రభాగ్యాన్ని లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ ఏకాదశిని పాటించాలి. మరి పుత్ర గురించి చెప్తున్నారు కదా, అలాంటి పుత్రులు నాలుగు రకాలుగా వంశంలో జన్మిస్తారట. ఎవరు వాళ్ళు అంటే శత్రుపుత్రుడు ఫస్ట్ది, ఓకే. రెండవది రుణానుబంధీ పుత్రుడు, ఇక మూడవది ఉదాసీన పుత్రుడు, నాలుగవది సేవాపుత్రుడు. ఏంటి పుత్రులలో ఇంతమంది రకాల అంటే మరి నిజంగానే అది ఎంతో భాగ్యం కలిగి ఉంటే గాని అలాంటి పుత్రులు జన్మించి తల్లిదండ్రుల్ని మర్యాదపూర్వకంగా చూసుకుంటూ వాళ్ళు జన్మ త్యాగం చేస్తూ, అంటే తల్లిదండ్రులు చివరి వరకు ఉండి చూసుకునే అలాంటి పుత్రులు ఉండడం అనేది చాలా అరుదు, దుర్లభ అన్నట్టుగా. అంటే పుత్రులు అందరికీ భాగ్యం ఉంటది, కానీ ఎంతమంది ఆ పుత్రులు తాము జన్మించినందుకు తల్లిదండ్రులకు సార్థకతను ఏర్పా ఏర్పాటు చేస్తున్నారు అన్న విషయంలో చూస్తే ఫస్ట్ శత్రుపుత్రుడు. ఈ శత్రుపుత్రుడు ఎందుకు ఇలాగ జన్మిస్తారు అంటే మనము పూర్వ జన్మలో మన యొక్క కర్మ ఫలాలు ఏవైనా కానీ అలాగ ఉండి మనము శత్రువులతో ఎక్కువగా శత్రువులను పొంది ఉండి తర్వాత అదే విధంగా శత్రువులతోనే నిరంతరము పోరాడి అలాగా ఉన్నప్పుడు మరణం తర్వాత ఆ శత్రువులే తల్లిదండ్రుల తల్లిదండ్రులకు పుత్రుడుగా జన్మిస్తాడట. అంటే చూడండి, ఆ జన్మలోనే కాదు శత్రుత్వం, ఈ జన్మలో కూడా పుత్రునిగా జన్మించి ఆ తల్లిదండ్రులను ఆ విధంగా ఆ శత్రుత్వాన్ని పెంచుకొని వా ఆ యొక్క రుణాన్ని ఆ విధంగా తీర్చుకుంటారట. మరి అలాగ జన్మించిన పుత్రుడు ఏం చేస్తాడు? తల్లిదండ్రులను శత్రువుగానే భావిస్తాడు. ఇక ఆ శత్రుత్వాన్ని పెంచుకుంటూ తల్లి తండ్రి పుత్రుడు అనే ఆ బంధం లేకుండా శత్రువులు ఏ విధంగా ఒక ఇంటిలో ఉంటే ఎలాగ ఉంటారు ఆ విధంగా ఆ యొక్క స్థానాన్ని పొంది ఉంటారట అలాంటి పుత్రులు. అంటే శత్రుత్వాన్ని కలిగి ఉండి అలాగా మరణం తర్వాత పొందుతారే పుత్రులు, వారందరూ కూడా ఇలాంటి శత్రుపుత్రులుగానే జన్మిస్తారు. ఇక రెండవది రుణానుబంధీ పుత్రుడు. మనకు పేరులోనే ఉంది రుణాను. మనం గత జన్మలో ఎవరికైనా కానీ రుణపడి ఉన్నప్పుడు ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మనకి పుత్రులుగా జన్మిస్తారట. అంటే ఆ రుణదాత మనకి పుత్రునిగా జన్మించి ఈ జన్మలో పూర్తిగా ఆ రుణాన్నంతా తీర్చుకుంటాడు. ఏ విధంగా? సరిగా అంటే ఏమి, తండ్రికి ఎక్కువగా కష్టాల్ని కలిగిస్తాడు. చదువుల విషయంలో కానీ ఈ డిగ్రీ చదువుతా ఆ డిగ్రీ చదువుతా అంటూ ధనాన్ని వ్యయం చేయడము, సరిగా చదక చదవకపోవడము, తండ్రికి ఒక రుణభారంగానే. అంటే అప్పుడు తండ్రి ఆలోచిస్తాడు, నేను ఎవరి దగ్గర రుణపడి ఉన్నానో నాకు ఈ విధంగా పుత్రుని వలన ఆ రుణమంతా కూడా ఈ విధంగా పోతున్నది అన్నట్టుగా ఇది చేస్తాడు. అంటే తల్లిదండ్రులకు మర్యాదనివ్వకుండా నిరంతరం ఏమిటి తండ్రిని రుణగ్రస్తుని చేస్తూ ఉంటారు. అంటే ఏదో ఒక విధంగా ఆ యొక్క ధనాన్ని తీసుకోవడము, తండ్రికి రుణాన్ని ఇది చేయడము, అలాగా చేస్తూ ఆ యొక్క రుణగ్రస్తుడుగా ఉండి ఆ రుణాన్ని తీర్చుకోవడం కోసమే వారు పుత్రులుగా జన్మిస్తారట. ఇవన్నీ సత్యాలు. ఎందుకంటే ఆ యుగం నుంచి ఇలాంటి పుత్రులు వస్తున్నారు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న వాటివన్నీ కూడా చాలామంది అనుభూతిని పొంది ఉంటారు కదా. మామూలుగా పుత్రులు అన్నప్పుడు అందరి ఇంట్లో పుత్రులు ఉన్నారంటే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని కానే కాదు. కాబట్టి ఇవి ఆ యొక్క కర్మ ఫలాలు. తర్వాత ఉదాసీన పుత్రుడు. ఇక ఇలాంటి పుత్రుడు ఎందుకు జన్మిస్తాడు అంటే ఆ తల్లిదండ్రులకి అత వాళ్ళు ఎలాంటి పుణ్యకార్యాలు ఎలాంటివి చేయకుండా ఉన్నంత వరకు తామే సంపాద సంపాదించుకుని సుఖ సంతోషాలతో ఉంటూ అలాగా తిరిగి నెక్స్ట్ జన్మలో వాళ్ళకేమి ఇలాంటి ఉదాసీన పుత్రుడయ్యి ఆ సమయంలో ఆ పుత్రుడు కూడా ఏమీ పట్టించుకోడు. అంటే మొదటి గత జన్మలో తల్లిదండ్రులు ఎవరిని పట్టించుకోలేదు, తాము సుఖము, నేను నా నా వాళ్ళు అంటూ హాయిగా జీవితాన్ని గడిపి వచ్చేసారు. ఈ జన్మలో ఏమైంది, ఆ పుత్రుడు జన్మించిన తర్వాత అతను కూడా ఉదాసీనంగా ఉంటాడు. అంటే తండ్రి యొక్క మంచి విషయాలలో కానీ చెడు విషయాల్లో కానీ ఎందులోనూ పాల్గొనడు. కానీ ఒక పుత్రుడు ఆ ఇంట్లో ఉన్నాడు అని చెప్పుకోవడానికి మాత్రము పుత్రుడుగా ఉంటాడనమాట. ఉదాసీనంగా ఏ విషయాన్ని పట్టించుకోకుండా తల్లిదండ్రులకి కష్టం పెడుతూ తల్లిదండ్రులు బాధపడే విధంగా నిరంతరము అలాంటి భాగ్యాన్ని ఇస్తూ ఉంటాడు అలాంటి పుత్రుడు, ఉదాసీన పుత్రుడు. ఇక చివరిది సేవాపుత్రుడు. ఈ పుత్రుడు ఎందుకు జన్మిస్తాడు? ఆ తల్లిదండ్రులు నిజంగా గత జన్మలో భక్తి భావంతో ఉండి ఉంటారు, భక్తి శ్రద్ధతో భగవంతుణ్ణి సేవించిన వాళ్ళై ఉంటారు, భగవంతుణ్ణి తెలుసుకున్న వాళ్ళై ఉంటారు. అలాంటి భక్తిగా ఉన్నటువంటి ఆ యొక్క తల్లిదండ్రులకి ఇలాంటి సేవాపుత్రులు జన్మిస్తారు. వీళ్ళు అలాగ పుట్టడం ఏమనుకుంటారు, నా తల్లిదండ్రులే నాకు భగవంతుడు అనుకొని సేవలు చేస్తారు. అలాగా ఆ సేవా భాగ్యాన్ని ఎవ్ అందరూ చేయలేరు. అది కూడా నిజంగా ఆ తల్లిదండ్రులు ఆ జన్మలో తెచ్చుకున్నటువంటి పుణ్య కర్మలు, అలాంటి కర్మల వల్లనే ఇలాంటి సేవాపుత్రుడు జన్మిస్తారు. ఇక వారు నిరంతరము తల్లిదండ్రులకు సేవ చేసేందులోనే ఉంటారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి సేవాపుత్రుడు అనేవారు చాలా అరుదు. మనకి ఎక్కడ కూడా తక్కువ మనకి ఇలాంటి పుత్రులు కనిపించడం. కానీ అలాగ సేవలు చేస్తారు కదా తల్లిదండ్రులకు భగవంతుడు అనుకొని, అలాంటి పుత్రుడు ఏం తెలుసా, వారికి ఇంకా నెక్స్ట్ జన్మ అనేది ఏమీ ఉండదు, విముక్తి. ఇక్కడే తల్లిదండ్రులకు సేవ చేస్తూ వీళ్ళు పూర్తి సార్థకతను పరిపూర్ణతను పొందుతారు. కాబట్టే వాళ్లకు ఆ యొక్క నెక్స్ట్ జన్మలు మళ్ళీ మరణ చక్రాలు ఇది అవ్వడము అలాగ లేకుండా తల్లిదండ్రులకు సేవ చేసుకొని ఆ భాగ్యాన్ని వాళ్ళు ఈ జన్మలోనే ముక్తులవుతారు. అందుకే సేవాపుత్రుడు చివరైతుగానే చెప్పారు చూడండి, ముగ్గురు పుత్రులు వలన కష్టాలు, ఈ ఒక్క పుత్రుని వలన ఆ తల్లిదండ్రులు ఎంతో భాగ్యాన్ని పుడతా అదే కలుగుతుంది. కానీ అలాంటి పుత్రులను పొందడం అనేది కూడా చాలా అరుదు, అది కూడా చూడాలి. సాధారణంగా మనం అనుకుంటాము పుత్రుడు అంటే పున్నాగ నరకం నుంచి మనల్ని కాపాడేవాడు అని ఒక సెంటెన్స్. కానీ మనకి ఇప్పుడు కలియుగంలో ఈ ఈ యొక్క వాక్యాన్ని అలాగే వ్యతిరేకంగా చెప్పుకోవాలి. ఇప్పుడు కాలంలో కొంతమందికి పుత్రులు అంటే ఉన్నప్పుడే మనకి నరకాన్ని చూపించే విధంగా ఉన్నటువంటి వాళ్ళే పుత్రులుగా ఉన్నారు. ఇప్పటి యొక్క కలియుగంలో పుత్రుని యొక్క వాక్యానికి చెప్పుకోవాల్సిన విషయం అది. కాబట్టి ఎవరైనా కానీ తల్లిదండ్రులను మనము, అందుకే కదా మనకి చెప్పిన శాస్త్రంలో చెప్పింది కూడా తల్లి తండ్రి గురువు దైవమే అన్నారు. దైవాన్ని చివరగానే చెప్పారు, తల్లి తండ్రి అనే ఆ విషయాన్ని మాత్రమే మొదట చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఆ యొక్క ఈ యొక్క ఏకాదశిని పాటించడం వల్ల వారు వారు చేసుకున్న కర్మ ఫలితాలను బట్టి కనీసం ఈ ఏకాదశినన్నా మంచిగా ఇది చేయడం వల్ల పుత్ర సంతానాన్ని పొందుతారు అని చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క ఈ శ్రావణ శుక్ల మాసంలో వచ్చినటువంటి ఈ యొక్క పవిత్రోపన ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఇంతవరకు తెలుసుకున్నాము. ఇప్పుడు కథ గురించి తెలుసుకుందాం. ఒక రాజు, ఆయన పేరు మహీజిత అనే ఒక రాజు ఉండేవారు. ఈయన మహిష్మతి అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఈ రాజు చాలా రాజ్యపాలన చక్కగా సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. కానీ ఈ మ ఈ యొక్క మహిజిత మహారాజుకి పుత్ర సంతానం లేదు. అలాగా ఉండేసరికి ఆ రాజు చాలా దుఃఖంతో ఉండేవాడు అనమాట. అంటే సాధారణంగా మనకి అంటే సేమ్ ఏమంటే ఆ యొక్క పుత్రుడు లేకపోతే మళ్ళీ మనకు నెక్స్ట్ గత అదే నెక్స్ట్ జన్మలో మళ్ళీ మనకు ఆ భాగ్యం ఉండదు. అలాగా పున్నాగ నరకం నుంచి మనకు పుత్రుడే మనల్ని కాపాడుతాడు అన్న ఆ యొక్క యుగ యుగ ధర్మం ప్రకారం ఉన్న విధంగా ఈ రాజు కూడా చాలా చింతతో ఉండేవాడనమాట. మనకి భగవద్గీతలో తెలిసిన విధంగానే రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించేవాడు. యత్ యత్ ఆచరతి శ్రేష్ఠ తత్తత్యేవ తరో జనః సయత్ ప్రమాణం కురుతే ప్రమాణం కురుతే అని ఆ శ్లోకాలో చెప్పిన విధంగా ఆ యొక్క రాజు ఏ విధంగా శ్రేష్టంగా ఉంటారో అదే విధంగా ప్రజలు కూడా ఆయన్ని ప్రామాణికతో అనుసరిస్తూ ప్రజలు కూడా రాజ్యంలో ఉంటారు. కాబట్టి రాజు అనే అతను తప్పకుండా ఆయన ఈ యొక్క వర్ణాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ ఉండాలన్నమాట. ఆ వర్ణాశ్రమ ధర్మంలో ఉన్న ఉండి పరిపాలన చేసే అతనే రాజుగా ఇదవుతారు. కాబట్టి అంత ఇదిగా ఆయన ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ సుఖ సంతోషాలతో ఉన్నా కానీ ఆయనకి పుత్ర సంతానము లేదు. అప్పుడు ఏమైంది, ఆ రాజు ఒకరోజు రాజ్యసభలో కూడా తెలియచేయడం జరిగింది. కానీ మనకి ఆ పుత్రులు అదే ఆ యొక్క ఇది ఏమిటి అంటే మనకి నిజమైన భక్తితో రాజు ఉంటే ఆ ప్రజలు కూడా అలాగే ఉంటారు అని అనుకున్నాం కదా. ఈ విషయాన్నే మనకు చాణక్యుడు ఆయన ఒక పద్య రూపంలో మనకి తెలియజేస్తున్నారు. ఏమి అంటే తల్లి, తండ్రి, స్నేహితులు వాళ్ళందరూ ఎవరు అన్న విషయాన్ని తెలియచేస్తూ సత్యం మాతాః పితా జ్ఞానం ధర్మో భృతాః దయాసకః శాంతి పత్నిః క్షమా పుత్రః సతేతే మమః వందవః. అంటే ఇక్కడ ఎంత ఇదిగా చెప్పున్నారు చూడండి. సత్యం అంటే మనము సత్యంగా మాట్లాడుతూ సత్యంగా ఉండడం అనేదే తల్లి వంటిదట. ఇక మనలో ఉండే జ్ఞానమే తండ్రి, పిత, పిత జ్ఞానం. ఇక ధర్మబద్ధంగా ఉండగలిగితే అదే మనకి వచ్చి ఏమిటి ఆ స్నేహ ఇది అనమాట. ధర్మబద్ధంగా ఉన్నదే సోదరుని సోదరునితో సమమట, ధర్మంగా మనము ఉన్న విషయము. అదేవిధంగా భృత ధర్మ అదే ధర్మో భృత, భృత అంటే సోదరుడు. ఇక దయ సకహ, దయ కలిగి దయాగుణం కలిగి ఉంటాం కదా, అదే మనకు స్నేహితుడు లాగా ఉపయోగపడుతుందట. ఇంకా ఏమి శాంతి, ఎప్పుడైతే మనము ఇంట్లో శాంతిగా కలిగి ఉంటామో అదే భార్యగా పత్నిగా ఇదిగా ఉంటుంది. తర్వాత క్షమ పుత్ర, క్షమాగుణం ఎవరికైతే ఉంటుందో అదే పుత్ర పుత్రుని పొందినంత భాగ్యమట. అంటే ఈ ఆరు విషయాలు ఏమిటి? సత్యం తల్లి, జ్ఞానం తండ్రి, ధర్మం బ్ర సోదరుడు, తర్వాత దయ అనేది స్నేహితుడు, తర్వాత ఇంకా శాంతి అనేది భార్య, క్షమ అనేది పుత్రుడు. ఈ ఆరే నా యొక్క బంధువులు, నా యొక్క కుటుంబం అంటూ చాణక్యుడు తెలియచేశాడట. అంటే ఎవరి కుటుంబంలో ఇవన్నీ శాంతి, ధర్మము, తర్వాత సత్యము, ఇవన్నీ జ్ఞానము, ఇవన్నీ కలిగి ఉంటే ఆ యొక్క కుటుంబము క్షేమంతో ఉన్నట్టుగా అర్థమవుతుంది కదా. ఈ విధంగా ఇలాగా ఉన్నప్పుడు ఆ క్షమ అని చెప్పిందే పుత్రుడు అని చెప్పారు. అంటే ఎవరెవరైతే ఆ క్షమ గుణాన్ని, అందుకే గుణాలలో ముఖ్యంగా క్షమ అనే దాన్ని ఇదిగా తీసుకుంటారు. అంటే ఎవరి వద్ద కూడా మనము ఎవరైనా తప్పు చేసినా క్షమ క్షమించగలిగే ఆ గుణం ఉండాలి. అదేవిధంగా వినమ్రతతో కూడా ఉండడం జరిగింది జరగాలి. అంటే మనకి భగవద్గీతలో కూడా చెప్పినప్పుడు చెప్పినట్లుగా విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవి అస్తిని సునీ చైవ స్వపాకే చ పండితా సమదర్శినః. అంటే ఎవరు వినమ్రతతో కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు ఈ క్షమా గుణాన్ని కూడా పొంది ఉంటారు. అలాంటి వాళ్ళు కుక్కను కానీ, చండాలుణ్ణి కానీ, బ్రాహ్మణ్ణి కానీ, ఏనుగుని కానీ, ప్రతి ఒక్క ఏదైనా కానీ సమదృష్టితోనే చూస్తారు. అంటే అక్కడేమి ఆ క్షమా గుణం ఉండాలి, వినమ్రతతో ఉండాలి, జ్ఞానాన్ని పొంది ఉండాలి. అలాంటి వాళ్ళు అందరినీ సమదృష్టితో చూస్తారండి. ఆ విధంగా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మనం తెలియచే తెలుసుకుంటున్నాము అంటే ఆ రాజు ఇన్ని గుణాలను కలిగి ఉన్నాడు, కానీ ఆయనకు సంతానం అనేదే లేదు. కాబట్టే ఆ రాజు ఒకరోజు అక్కడ ఉన్నటువంటి ఆ సభలో ఉన్న బ్రాహ్మణులకు అందరికీ తెలియచేశాడు. దుఃఖంతో బాధపడ్డాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులంతా ఆలోచించారు, ఎన్నో విధాలుగా ఇది చేసినా ఈ జన్మలో ఆయన ఎలాంటివి అపరాధాలు ఏమి చేయలేదు. ఎందుకు అంటే ఆ రాజా తెలియచేస్తున్నాడు, నాకు తెలిసినంత వరకు నేను ఏ పాపం ఎరుగను, అంతేకాకుండా అక్రమంగా సంపాదన సంపాదించి ఖజానాలలో మూలుగు పెట్టే విధంగా కూడా నేను చేయలేదు. అంతేకాదు బ్రాహ్మణులకు వారికంత యజ్ఞ యాగాదులను అన్నింటినీ చేసి వారిని సంతృప్తి పరిచాను, గోవులనంతా కూడా చక్కగా పరిపాలించాను. మళ్ళీ అనవసరంగా యుద్ధాలను చేసి రాజులను హింసించి వారిని చెరపట్టడం అలాంటివి కూడా నేను చేయలేదు. ఆ యుద్ధం అనేది కూడా నియమ నిబంధనలను అనుసరించే నేను ఆ యుద్ధాన్ని చేశాను. ఇంకా ప్రజలనైతే కన్న బిడ్డల్లాగా చూసుకున్నాను.
ఈ విధంగా అన్నీ చేసినా కానీ నాకు ఈ యొక్క పుత్ర సంతానం లేదు అని ఆ యొక్క రాజు మహిజిత మహారాజు చాలా దుఃఖపడ్డారనమాట. అప్పుడు బ్రాహ్మణులంతా కూడా ఆలోచించారు, ఈ జన్మలో అయితే మహారాజు ఎలాంటి పాపకార్యాలు చేయలేదు, ఒకవేళ గత జన్మ పాపకర్మలు ఉండవచ్చు, కాబట్టి మనం అందరం కూడా అడవికి ప్రయాణమై వెళ్ళి మహారాజు కోసం తపస్సు చేసి ఆ పుణ్య ఫలితాన్ని పొంది మహారాజుకి ఆయనకు దానం చేయాలి అలా అనుకొని ఆ బ్రాహ్మణులందరూ కూడా అడవికి బయలుదేరారు. అలాగా బ్రాహ్మణులు ప్రయాణం చేసి తిరుగుతూ తిరుగుతూ ఒక చోట ఒక ఋషిని చూశారనమాట. ఆయన పేరు లోమన ఋషి. ఈయన చాలా విద్వాంసుడు, పూర్తిగా అన్ని వేదాలను అన్నింటినీ పఠించి గొప్ప ఆత్మదర్శి, జ్ఞానదర్శిగా ఉన్నటువంటి ఋషి లోమన ఋషి. ఎప్పుడైతే ఆ ఋషిని చూశారో వారందరూ కూడా నమస్కరించారు. ఋషి కూడా వాళ్ళనందరినీ ఆహ్వానించి తర్వాత వారి వద్ద అడిగారు, ఏ యొక్క కార్యమై మీరు ఇంత దూరం రావడం జరిగింది అని ఆ లోమన మహర్షి అడగడం జరిగింది. అప్పుడు వీరు బ్రాహ్మణులందరూ ఏం చెప్పారు, ఓ మహర్షి, మేము ఈ యొక్క రాజ్యంలో మ మహిష్మతి రాజ్యం యొక్క రాజు అయినటువంటి మహిజిత్ అనే ఆ రాజు యొక్క ప్రతినిధులుగా మేము ఇక్కడికి వచ్చాము అని వివరంగా అన్ని విషయాలు తెలియచేశారు. ఇంత గొప్ప రాజుగా ఉన్నా కానీ ఆయనకు పుత్ర సంతానం లేదు అని తెలియచేసినప్పుడు అప్పుడు లోమన మహర్షి చెప్పారు, ఆయన కొంత ధ్యానం చేసి ఆ యొక్క ధ్యాన యోగం వలన ఆ యొక్క బ్రాహ్మణులకు ఈ విధంగా తెలియచేశారు. ఈ మహారాజు గత జన్మలో ఒక వ్యాపారిగా ఉన్నారు. అలాగా వ్యాపారిగా ఉన్నప్పుడు అన్ని గ్రామాలకు తిరుగుతూ ఆయన వ్యాపారం చేసేవాడు. అలాగా ఆ వ్యాపారి ఒకరోజు ఏం చేశారు, ప్రయాణమై గ్రామాలకు తిరుగుతూ ఉన్నప్పుడు అడవి దారి వెంట వెళ్తూ ఉన్నప్పుడు ఆయనకు చాలా దాహం వేసింది. అలాగా దాహం వేసినప్పుడు ఆ రాజు చుట్టుపక్కల పరిశీలించి చూసినప్పుడు ఆయనకు దూరంగా ఒక చెరువు తటాకం కనిపించిందనమాట. సరే, అక్కడికి వెళ్ళి ఆ జలాన్ని పొందుదాము అని అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన వెళ్ళే సమయానికి, అంటే రాజు గత జన్మలో వ్యాపారి, ఆ వ్యాపారి అక్కడ వెళ్ళేసరికి అక్కడ గోమాత, ఒక గోవు తన యొక్క దూడతో అక్కడ ఆ నీటిలో ఆ నీటిని సేవిస్తూ ఉన్నదనమాట. ఈ వ్యాపారికి వెళ్ళిన వెంటనే అక్కడ గోవు ఉండడం చూసి వెంటనే ఆ గోవుని తరిమి వేశాడనమాట. ఎప్పుడైతే గోవును తరిమాడో గోవు బయటకు వచ్చేసరికి ఆ బిడ్డ కూడా, గోదూడ కూడా తల్లితో అంబా అంబా ఆకలి అలాగే అనుకుంటూ, నీటి దాహం వలన అలాగే అనుకుంటూ అది కూడా తల్లితో వచ్చేసింది. గోమాత చాలా దీనమయమైన స్థితిలో రా ఆ వ్యాపారిని చూస్తూ ఉన్నది. అయినా కూడా అక్కడ క్షమ అనేది రాలేదు ఆ వ్యాపారికి. వెంటనే తరిమి వేయడం జరిగింది. ఆ విధంగా ఒక గోవు నీటిని సేవిస్తూ ఉన్నప్పుడు ఆ దానిని పూర్తిగా సేవించకుండా ఆ యొక్క గోమాతను తరిమి పంపించి వేయడం వల్లనే ఆ రాజు ఇప్పుడు అదే ఆ వ్యాపారికి ఆ పాప కర్మల వలన ఇప్పుడు రాజుగా ఆయన పుట్టిన తర్వాత, అంటే కొన్ని గొప్ప కార్యాలు కూడా చేసి ఉండొచ్చు కదా, అలాగా అవ్వడం వలన ఆయనకు పుత్ర సంతాన భాగ్యం లేదు అని ఆ లోమన మహర్షి చెప్పడం జరిగిందనమాట. తర్వాత ఆ మహర్షి ఏం తెలియజేశారంటే, మీ రాజుకి ఆ పుత్ర భాగ్యం కలగాలి అంటే ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి, దీనిని పుత్రదా ఏకాదశి అని అంటారు, పవిత్రోపన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున మీరందరూ శుచిగా శుభ్రంగా అందరూ రాజుతో సహా మీరందరూ ఈ ఏకాదశిని పాటించి, ఈ పాటించిన తర్వాత మరుసటి రోజు ద్వాదశి రోజున భగవంతునికి ప్రీత్యర్థమై ప్రసాదాన్ని అర్పించి తర్వాత పారణం చేసిన తర్వాత ఆ యొక్క ప్రతిఫలం వస్తుంది కదా, అందులో సగ భాగాన్ని ప్రతి ఒక్కరూ మహారాజుకు మీరు దానిని దానం చెయ్యాలి అని చెప్పడం జరిగింది. అంటే మనము ఏకాదశుల్ని చేస్తాము. ఏకాదశి చేసి ద్వాదశి రోజున పారణం చేశాక ఆ పారణం సమయంలో మనము ఈ విధంగానే ఆలోచించాలట. అంటే మనం ఏకాదశి చేసి ఆ ఫలితాన్ని మనమే పొందాలి అని కాకుండా మన ఇంటిలో ఎవరికైనా ఆరోగ్యం సరిగా లేకున్నా, లేకపోతే కొన్ని కష్టాలతో బాధలు పడుతూ ఉన్నా అలాంటి వారికి నేను ఈ యొక్క ఏకాదశి ఫలితాన్ని ధారాదత్తం చేస్తున్నాను అని ఎప్పుడైతే మనం భగవంతుని దగ్గర ప్రార్థిస్తామో, ఆరాధిస్తామో, భగవంతుడు మనకి రెట్టింపు ప్రతిఫలాన్ని మనకి ఇస్తారట. అంటే ఏదైనా కానీ ఏకాదశి వ్రతం యొక్క ఫలితాన్ని మనము మనం చేయడం వల్ల మనమే సుఖంగా ఉండవచ్చు అనేది కాకుండా ఇతరులకు దానం చేసినప్పుడు రెట్టింపు ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడు అన్నదే ఈ యొక్క ఈ యొక్క పవిత్రోపన ఏకాదశిలోని ముఖ్యమైన అంశం. కాబట్టి ఏకాదశిని పాటించిన అదేవిధంగా మనము మాలలను జపిస్తాము. ఆ మాలలను కూడా జపించి అందులో ఎవరికైనా ఆరోగ్యం బాగలేని వాళ్లకు దానిని ఈ యొక్క ఈరోజు చేసిన ఈ యొక్క మాల యొక్క ఫలితము వారికి అందిస్తున్నాను, వారికి దానం చేస్తున్నాను అని ఎప్పుడైతే మన హృదయాంతరాల నుంచి మనం అది అనుకుంటామో అది మనకు చేసినంతకన్నా రెట్టింపుగా భగవంతుడు మనకి కలిగిస్తాడు అన్నమాట. ఆ విధంగా ఆ విధంగా మీరు చేయాలి అని ఆ బ్రాహ్మణులకు ఆ లోమన మహర్షి తెలియచేయడం జరిగింది. వారు చాలా ఆనందంగా రాజు యొక్క ప్రతినిధులుగా వచ్చారు కదా, వారు అందరు కూడా బయలుదేరి మళ్ళీ మహిష్మతి నగరానికి చేరుకున్నారు. ఆ వచ్చే ఆ ఏకాదశి కోసం ఎదురు చూశారు. సరిగ్గా పవిత్రోపన ఏకాదశి శ్రావణ శుక్ల మాసంలో రావడం జరిగింది. ఆ రోజు వారందరూ కూడా ప్రజలకు కూడా తెలియచేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఏకాదశిని పాటించి మరుసటి రోజు అందరూ ఆచమనం చేసి తర్వాత ఆ యొక్క భగవంతునికి ప్రీత్యర్థమై ప్రసాదాలను నివేదించి అందులో కొంత ప్రతిఫలాన్ని రాజుకు దానంగా తే ఇచ్చారనమాట. అలాగ ఎప్పుడైతే రాజుకు అందరి యొక్క పవిత్రమైన పుణ్యము ఆయనకు చేరిందో ఆయనకు ఆ యొక్క ఏకాదశి యొక్క ఫలితము లభించింది. కొలది మాసాలకి ఆ రాజు యొక్క భార్య గర్భవతి అయి ఒక పుత్రుని ప్ర పుత్రుని పొందడం జరిగింది. ఆ రాజుకు ఇక చాలా ఆనందం వేసిందనమాట. ఆ విధంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ ఏకాదశిని ఎవరైతే జా తగు విషయంగా తీసుకొని ఈ యొక్క ఏకాదశిని పాటిస్తారో వాళ్లకు తప్పకుండా అన్ని కార్యాలు నెరవేరుతాయి. దానితో పాటు ముఖ్యంగా పుత్ర భాగ్యం లేనటువంటి వాళ్ళకు కూడా పుత్ర సంతానం కలిగే అవకాశము ఉంటుంది. ఇదే ఈ యొక్క పవిత్రోపన ఏకాదశి యొక్క ముఖ్య అంశము, ముఖ్య కథ కూడా. ఓకేనా? హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.